మన అల్వాల్కు ఒక మంచి కార్యక్రమం చేయడం జరిగింది మైనంపల్లి హనుమంతరావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు. ఎందుకనంటే మనకున్న ఎంఆర్ఓ ఆఫీస్, అల్వాల్లో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ను ఈరోజు మనకు లయోలా స్కూల్ ఫాదర్ బాలయ్య కాలనీలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ను మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది హనుమంతరావు గారు. ఒక త్రీ ఫోర్ డేస్ లోపల బహుశా ఎంఆర్ఓ ఆఫీసు మన ఫాదర్ బాలయ్య కాలనీలో ఉన్న లయోలా స్కూల్ దగ్గరికి వెళ్తుందని చెప్పి నేను మన ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మైనంపల్లి హనుమంతరావు గారు చాలా చాలా విధాలుగా కష్టపడి దాన్ని మన గవర్నమెంట్ లయోలా స్కూల్ దాంట్లో మన ఎంఆర్ఓ ఆఫీస్ని పంపించడం జరుగుతున్నది.
ఈరోజు ఇంతవరకు ఈ ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ ఉందో, ఆర్డీఓ ఆఫీస్ ఉందో అద్దె బిల్డింగ్లలోనే కొనసాగడం జరిగింది. ఈ అద్దె బిల్డింగ్లో కొనసాగుతున్నటువంటి ఈ బిల్డింగ్స్ రెంట్ ఉన్నాయి కాబట్టి మేము ఆర్డీఓ గారిని తీసుకొచ్చి ప్రభుత్వ స్థలాలు ఎక్కడ ఉంటే ప్రభుత్వ స్థలాల్లో ఆర్డీఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ కన్స్ట్రక్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి వారికి చెప్పడం, వారు చెప్పగానే పర్సనల్గా వచ్చి మా దగ్గర ఉన్నటువంటి యాప్రాల్లో సర్వే నెంబర్ వన్ సెవెంటీ వన్లో ఎనిమిది ఎకరాల స్థలం ఉంది, అది ప్రభుత్వ స్థలము. ఆ స్థలాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఏదైతే ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ను ఫాదర్ బాలయ్య నగర్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ మధ్యనే సీజ్ చేసుకున్నటువంటి తీసుకున్నటువంటి స్కూల్ బిల్డింగ్లో షిఫ్ట్ చేయడం జరుగుతుందని చెప్పారు. ఆ స్థలం కూడా ప్రభుత్వానికి సంబంధించిందే కాబట్టి ఆ బిల్డింగ్ కూడా ప్రభుత్వానికి సంబంధించింది ఉంది కాబట్టి అక్కడ ఈ ఎంఆర్ఓ ఆఫీస్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఏమున్నప్పుడు కూడా ప్రస్తుతం మనకు మైనంపల్లి హనుమంతరావు గారు ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే ఆ ప్రజా సమస్యలకి నేను ఉన్నానని చెప్పి, అందుబాటులో ఉన్నానని చెప్పి వచ్చి అందరినీ తీసుకెళ్ళి మరి దానికోసం ప్రయత్నం చేసి వారు శాయశక్తులా కృషి చేసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీ మల్కాజిగిరి ఎక్స్ఎమ్మెల్యే రాష్ట్ర నాయకులు, ఎప్పుడు ప్రజల్లో ఉండే నాయకుడు శ్రీ టైగర్ మైనంపల్లి హనుమంతరావు గారు అన్నగారు ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తి. అయితే ఇప్పుడు అన్నగారు చెప్పిండ్రు కదా, పెద్ద మనుషులు ఆల్రెడీ చెప్పిండ్రు కొన్ని నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఆల్రెడీ అన్నగారు పదవిలు ఉన్నా లేకున్నా కూడా ఆయన చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు ఆయన. కాబట్టి బీఆర్ఎస్ నాయకులకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ నాయకులు మీరు ఇంకా భ్రమలోనే ఉన్నారు, ఇంకా బీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందని అనుకుంటున్నారు. అంటే ఒక ఉదాహరణకు చెప్తున్నా నేను, వన్ థర్టీ ఫైవ్ డివిజన్లో వెంకటాపురం డివిజన్ కనాజిగూడలో కల్వర్ట్ ఓపెనింగ్ అని చెప్పి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ కాలనీలలో అందరికీ మెసేజ్లు పెట్టేసుకుంటున్నారు. ఏమని, కల్వర్ట్ బ్రిడ్జ్ ఓపెనింగ్ ఉంది అందరు రండి అని చెప్పి, ఎమ్మెల్యే కార్పొరేటర్ వస్తున్నారు అని చెప్పి వాళ్ళు మెసేజ్లు పెట్టుకుంటున్నారు. అంటే బీఆర్ఎస్ నాయకులు నేను అడుగుతున్నా, మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందనుకుంటున్నారా? ఇంకా మీరు ఇంకా అదే భ్రమలో ఉన్నారా? కాంగ్రెస్ గవర్నమెంట్ లేదనుకుంటున్నారా? లేదా వచ్చిందా రాలేదా అని ఇంకా మీకు అర్థం కావట్లేనట్టున్నది. ఎందుకంటే మీ రాష్ట్ర నాయకులు కూడా అట్లే తీరు ఉంది కాబట్టి మీరు కూడా అట్లే ప్రవర్తిస్తున్నారు. ఈ దౌర్జన్యం పనికిరాదు. ఎందుకంటే ప్రోటోకాల్ విషయం మీరు మాట్లాడతారు. ప్రోటోకాల్ అన్నప్పుడు దాన్ని ఓపెనింగ్ ఎట్లా చేస్తారు? ఆరు నెలల నుంచి పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు. ఆరు నెలల నుంచి అక్కడ ఏడబ్ల్యూహెచ్ఓ దగ్గర పబ్లిక్ నడుచుకుంటూ తిరిగే వాళ్ళకు కూడా దారి లేదు అక్కడ. ఆరు నెలల నుంచి అంత ఓపిక పట్టిన వాళ్ళ గురించి, పబ్లిక్ గురించి అంత అవస్థలు పడ్డారు. వాళ్ళ గురించి పని అవుతుంది. కాకపోతే వాళ్ళకు కూడా తెలుసు ఈ ఆరు నెలలు కష్టం ఉంది, తర్వాత మంచి మంచిగా మనకు రోడ్డు మంచిగా అవుతుంది. ఎందుకంటే రెడ్డి ఎన్క్లేవ్ నుంచి చూసుకుంటే హస్మత్పేట చెరువు దాకా అన్ని నాలాలు బ్రిడ్జులు మొత్తం మా దగ్గరనే వస్తుంటాయి. అట్లాంటివి రోడ్డు బ్లాక్లు అయిపోయి ఇబ్బంది అయింది. ఇప్పుడు ఈ ఈ మధ్య ఇప్పుడు వీళ్ళు కొత్త నాటకం చేస్తున్నారు. ఇవన్నీ పాత పాత బడ్జెట్లే, పాత శాంక్షన్లే. అప్పుడు ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు, అప్పుడున్న మా ఎంపీ, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు మా ఎంపీ రేవంత్ రెడ్డి గారు, అప్పుడు ఆయన ఉన్నప్పుడే ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు వీళ్ళు వచ్చి మేము కొత్తగా మా ఖాతాలు వేసుకుంటామంటే ఇవన్నీ నడవవు. మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం మీ గవ మా గవర్నమెంట్తో కొట్లాడి ఏం పనులు చేస్తున్నారో అది మీరు రండి, ముందుకు రండి. అప్పుడు దాని ఇనాగ్రేషన్ మాట్లాడతారా? ఇనాగ్రేషన్లు ఇనాగ్రేషన్ చేయాలంటే గవర్నమెంట్కి సంబంధం ఉండదా? మీరే గవర్నమెంటా? అంటే రాష్ట్ర మంత్రివర్యులు ఉండరు, దానికి ఇన్ఛార్జ్ మంత్రులు ఉండరు, ముఖ్యమంత్రి ఉండరు, ఎవరు గవర్నమెంటే ఉండదు. మీరే వచ్చి ఎట్లా ఇనాగ్రేషన్ చేస్తారు? స్థానిక ఎంపీ కూడా ఉండడు. ఇది ఎక్కడి దౌర్జన్యం నాకు అర్థం కావట్లేదు. ఈ పద్ధతి మార్చుకోండి. మీరు ఏమన్నా మీకేమన్నా ఉంటే, మీరు దమ్ము ధైర్యం ఉంటే మీరు పనులు చేసి చూపించండి. మీరు మూడు నెలల గురించి ఇప్పుడు అయిపోయే మూడు నెలల జిహెచ్ఎంసీ గురించి ఇప్పుడు తొందరపడుతున్నారు. అయిపోతుంది పదవీ కాలం, అయిపోతే పనులు చేసి చూపించండి. ఖాళీపీలి మీరు మేము పాత వర్కులో తీసుకొచ్చి మేము మా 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 నాయకుడు చేసిండు, మా ఎమ్మెల్యే చేసిండు అని చెప్పుకోవడం కాదు. ఇది అన్ని ముందు కూడా మా ఎమ్మెల్యే, మా మాజీ ఎమ్మెల్యే, మా మా ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు, మా హనుమంతన్న గారు చేసిన పనులే. దీన్ని మీరు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది అందరికీ పబ్లిక్ కూడా తెలిసిన విషయమే. మీరు దీన్ని రాజకీయం చేయకండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే పని చేసి చూపించండి. అందుకే మీకు మీకు హెచ్చరిస్తున్నా. మరియు అధికారులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇది సరైన పద్ధతి కాదు. అధికారులు కూడా గ్రహించాలి. ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ రాష్ట్ర మంత్రులను పిలవాలి. ముఖ్యమంత్రి రాకుండా మంత్రులు ఉంటారు. కాకపోతే మీరు జిహెచ్ఎంసీ అని మాట్లాడుతున్నారు. జిహెచ్ఎంసీ మేయర్ ప్రోటోకాల్ ఉండదా? మా మినిస్టర్లకు ప్రోటోకాల్ ఉండదా? ఇవన్నీ మీరు వదిలిపెట్టి ఎట్లా అధికారులు కూడా మీరు ఎట్లా తప్పు పట్టిస్తారు? అధికారుల పైన కూడా చర్య తీసుకోవాలని మా నాయకుడి దగ్గరికి మేము వెళ్తున్నాం. దీనిపైన మా నాయకుడు హనుమంతరావు గారితో మాట్లాడతాము. దీనిపైన కూడా చర్య తీసుకోవాలి, అధికారుల పైన చర్య తీసుకోవాలని కూడా మేము మాట్లాడతాం. ఎందుకంటే రాష్ట్ర గవర్నమెంట్ మనది, కాంగ్రెస్ గవర్నమెంట్ మాది. మా గవర్నమెంట్ సంబంధించిన విషయాలను అన్ని డైవర్ట్ చేస్తున్నారు కాబట్టి దీన్ని మేము పూర్తి విచారణ కూడా చేపట్టాలని కోరుకుంటూ మా నాయకుడి దగ్గర వెళ్తామని.